బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కి స్వాగతం. బేహద్ పిల్లలు పూర్తిగా జ్ఞానంతో కనెక్ట్ అయి ఉంటే బాపూజీ యొక్క ఛత్ర ఛాయలో నిమగ్నమై ఉంటారు. వారి కొరకు బాపూజీ వీడియోలో చెప్పింది కరెక్టే, మళ్ళా రివైజ్ చేస్తూ ఉండండి. ఏదైతే బాపూజీ హెల్ప్ లైన్ లభిస్తుంది అని అన్నారు, అది ప్రూఫ్ మీకు లభిస్తుంది. సందేశం కూడా పూర్తిగా అందుతూ ఉంటుంది. చాలా అందమైనటువంటి మెసేజ్. బాపూజీ ఛత్ర ఛాయలో మనం సురక్షితంగా ఉన్నాము అనగా బాపూజీ శ్రీమత ప్రమాణంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో పిల్లలకి అది కవచంలాగా పనిచేస్తూ ఉంటుంది. ఒక కవచం యొక్క మధ్యలో కరెక్ట్గా ఉంటుంది. పరమాత్మ కవచము మీకు ఆరాలాగా పనిచేస్తుంది. హెల్ప్ లైను లభిస్తుంది. పరమాత్మ యొక్క కవచము ఛత్రఛాయే. అయితే బాపూజీ శ్రీమతం అనుసారంగా నడవాలి. ఆత్మస్వరూపంగా అయితే మనము దాదాజీ ప్రత్యక్షం అనేది మనం చేయగలుగుతూ ఉంటాము. మీరు శ్రీమతము అంటే ఆత్మస్వరూపంలో ఉండడమే శ్రీమతం, ఆత్మిక స్థితిలో ఉండటం అదే ధారణ. బాపూజీని చూపించడమే సేవ. దీని అనుసారం శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉంటే చక్కగా మరి ఒక బాపూజీ యొక్క ఆరా కవచం మీకు లభిస్తూ ఉంటుంది. పిల్లలకు ప్రతి ఒక్కరికి 100% ప్రొటెక్ట్ బాపు చేస్తూ ఉన్నారు. అదే రక్షణ లభిస్తూ ఉంటుంది. చిన్న లైన్ విషయం అయినా సరే ప్రశ్నలన్నిటికీ జవాబు లభిస్తూ ఉంటుంది. మనము శ్రీమతి అనుసారంగా నడుస్తూ ఉన్నాం. ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. బాపు శ్రీమతం అనుసారంగా బాపు యొక్క స్మృతి అనేది సదా ఉండాలి. సంకట సమయంలో కూడా, కష్ట సమయంలో కూడా మీకు ఉపాయం తడుతూ ఉంటుంది. ఏం ఉపాయం లభిస్తుంది అంటే బాపు స్మృతి, బాపు శ్రీమతం మీకు రక్షణ ఇస్తూ ఉంటుంది. సురక్షణ కవచంలాగా పనిచేస్తుంది. బాపుతో పాటు వెళ్ళాలి అనుకోవటం అనేది కూడా నిశ్చింత రూపంలో బాపు యొక్క హెల్ప్ లైన్ లభించడమే. పరమాత్మ సురక్షణ కవచం తప్పనిసరి. అందుకని చింతించవద్దు. ఏ చింత లేకుండా నిశ్చింత చక్రవర్తులుగా ఉండండి. బాపు ఇచ్చినటువంటి జ్ఞానము మీకు అందుబాటులో ఉన్నది. స్వస్వమానంలో ఉండండి. మీ పైన ఫుల్ అటెన్షన్ ఇవ్వండి. మన బుద్ధి పైన ఫుల్ అటెన్షన్ ఇవ్వండి. తమ యొక్క సంస్కారం పైన అటెన్షన్ ఇవ్వండి. మీ యొక్క పురుషార్థము ఏమై ఉంటుందో అది తప్పకుండా మరి ధ్యాస అనేది లాగుతూ ఉంటుంది. చింతించాల్సిన అవసరమే ఏమీ లేదు.
రాబోయేటువంటి సమయంలో బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో ఆ సేవ చేస్తూ ఉండండి. అందరికీ కూడా బాపూజీ చేతావని ఇస్తూ ఉన్నారు. సుమారు రోజు మీకు సమయం లభించినప్పుడల్లా ఇదే సేవలో పురుషార్థంలో ఉండండి. న్యూస్ మీకు లభిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు పూర్తిగా విశ్వాసం అనేది మీకు మీ పైన నమ్మకము ఉండాలి. పురుషార్థం పైన బాప్ సమానంగా కావాలి అనేదే కరెక్ట్. తమ పురుషార్థము బాప్ సమానంగా కావాలి అనేదే కరెక్ట్. ఇదే మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది అంటున్నారు సాక్షిబేన్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.